ఏటి పేను కట్టినారేటి? ఏటి పేను కట్టినారా?
నానా
నాన్ననే నా సీట్.
నువ్వా పాపారా?
ఏది చేయాలన్నా ఇప్పుడు సమయం మించిపోయింది అనిపిస్తుంది.
సమయం మించిపోలేదు చంద్ర. రామచంద్రం ఏదో ఒక ఆలోచన చేస్తూనే ఉన్నాడు. జరుగుతుంది, అతని వల్ల ఏదో ఒక అద్భుతం జరుగుతుంది.
మీ నమ్మకాన్ని మా మీద రుద్దాలని ప్రయత్నించకండి.
అబ్బా, వీళ్ళిద్దరిది చూడచక్కని జంట. అన్నయ్య గారు, మేము వచ్చింది.
మీరెందుకు వచ్చారో రుక్మిణికి తెలియదేమో కానీ నాకు బాగా తెలుసు. రుక్మిణికి వచ్చే వాటాని మీ పేర రాయించుకోవాలనే దురాలోచనతో వచ్చారు. కాదు కాదు, మీ భర్తలు మిమ్మల్ని పంపించారు. అవును కదమ్మా?
అదేనమ్మా, గంగాధరం గారి వీలునామా విషయంలో.
వాళ్ళు అదే గంగాధరం గారు అబ్బాయిలు కోర్టులో తేల్చుకుంటామన్నారు కదా సార్.
అవునమ్మా, ఆ విషయం మాట్లాడడానికే మీకు ఫోన్ చేశాను.
చెప్పండి సార్.
కేసు హీరింగ్కి వచ్చింది, మీరు కూడా కోర్టుకు రావాల్సి ఉంటుంది.
అలాగే. ఎప్పుడు హియరింగ్?
రేపు కానీ ఎల్లుండి కానీ.
అలాగా సార్. ఆ కవర్లోని విషయం ఆహా అడగకూడదనుకోండి.
అమ్మా రాజేశ్వరి, ఆ కవర్లో విషయం గంగాధరం గారు ఎంతో ముందు చూపుతో వ్యవహరించి రాసింది. ఆ కవర్ను మీకు కోర్టులోనే హ్యాండ్ ఓవర్ చేస్తాను. దయచేసి మీరు అందాక అడగద్దమ్మా.
అలా అడిగానని తప్పుగా అనుకోద్దు సార్. గంగాధరం గారితోనే నాకు ఆ ఇంటికి సంబంధం తెగిపోయింది. ఇక ఆ కవరుతో సాగే సంబంధం నాకు బరువు మాత్రమే అవుతుంది. అందుకే అడిగాను.
గంగాధరం గారు నిన్ను ఆ ఇంటికి పెద్ద కూతురుగా భావించి ఆ కవర్ను రాయించారు. వారి మాటను గౌరవించాలి కదమ్మా.
కానీ వాళ్ళు నన్ను అర్థం చేసుకోవడం లేదు సార్. లేనిపోని అపోహలు కల్పిస్తున్నారు, మసిపోయడానికి ప్రయత్నిస్తున్నారు.
అమ్మా రాజీ, నేనిప్పుడు చెప్పబోయేది నీకు తెలియంది కాదు, అయినా పెద్దవాడిగా చెబుతున్నాను విను. ఎవరో ఏదో అన్నారని ప్రతిదీ మనం పట్టించుకొని మన మనసు పాడు చేసుకోలేం కదా. ఇక్కడ ఒక మంచి పని జరగాలని పెద్ద ఆయన ముందుగా నిర్ణయించుకొని నిన్ను నియమించాడు.
అలాగే సార్. గంగాధరం గారు మన మధ్య లేకపోయినా ఆయన మాట నాకు శిలాశాసనం. రేపు కోర్టులో ఎలాంటి పరిణామాలు ఎదురైనా సిద్ధంగా ఉంటాను. ఆయన ఆజ్ఞకు కట్టుబడి ఉంటాను.
మంచిదమ్మా రాజీ, గుర్తుందిగా, ఎల్లుండే హీరింగ్.
అలాగే సార్, వస్తాను.
సరేనమ్మా, ఉంటాను.
ఉంటాను సార్, నమస్తే.
అమ్మా రాజీ, నేను నీకు ఎంతో సహాయం చేసి ఉండొచ్చు. అంతకు మించి నువ్వు నాకు ఎన్నో విధాలు సహాయం చేసి రుణాన్ని తీర్చుకున్నాననుకున్నావు. అయినా చివరిసారిగా ఒక్కటి అడుగుతానమ్మా.
ఏమిటి సార్ ఇలా మాట్లాడుతున్నారు? ఈ రుణాలు ఇవన్నీ మన మధ్య కొత్తగా ఎందుకు సార్?
అమ్మా రాజీ, నే చెప్పేది విని తట్టుకోగలిగే శక్తిని ఆ భగవంతుడు నీకివ్వగలిగితే నన్ను మనస్ఫూర్తిగా క్షమించగలుగుతావా? వీడు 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 వీడు.
పర్వాలేదు సార్, గంగాధరం గారు చనిపోయే నిమిషంలో ఎందుకలా చూశారు? కృష్ణని ఎందుకలా అసహించుకున్నారు? నన్ను క్షమించగలవా రాజీ అని ఎందుకు అడిగినట్లు? ఏదో చెప్పాలని అనుకున్నారు, ఏదో జరిగింది. అది తెలుసుకోవడం ఎలా? ఎలా?
అబ్బా, ఆహా, కడుపు నిండా కూడు తిని కమ్మంగా ఓ సుట్ట ముక్క పీలిస్తే ఉంటది నా సావిరంగా. ఓహో, స్వర్గలోకం పడుతుంది.
ఎంతసేపు తిండి యావే తప్ప మీ తండ్రి కొడుకులకి మరో ధ్యాసే లేదేమిట్రా?
ఏమమ్మో తులసమ్మో, నన్ను ఏమని అనగానే నా తిండిని మాత్రం ఏమనమాక. ఇదిగో నా అంత తిండి తిని ఇంతలా సుట్ట ముక్క పీలుతున్నాడు కాబట్టి నా ఆరోగ్యం గుండ్రంగా బలంగా ఉంది. ఆ సరిగానే నీ తిండి ముందు నా తిండి ఎంత?
ఒరేయ్, నీకు నాకు పోలికేమిట్రా? నువ్వు తిని బొర్ర పెంచావు, నేను తిని బుర్ర పెంచాను, తేడా లేదు.
ఊరుకోక, ఏటి ఈ ఇంట్లో మకాం పెట్టినావు? ఎవరికి మూడినాది ఏటి?
నీ నోరు పడిపోను, నీ కళ్ళు పేలిపోను. నేను తెంపులు మార్దాన్లా కనబడుతున్నాను రా నీ కంటికి. ఏదో నీ కూతురు బతిలాడితే వచ్చాను రా ఇంటికి, పాపిస్తాడా.
అబ్బా తిట్టగలప్ప. ఆ సరేగానే ఇంతకీ నా కూతురు ఎందుకు పిలిచినది? మీరందరూ కలిసి మా ఊరు ఎందుకు వెళ్ళిపోచ్చేద్దాం అనుకుంటున్నారు? అది చెప్పు ముందు.
అది నేను చెప్తాను నాన్న.
నువ్వు చెప్పు సిడతాలే.
మన ఇంట్లో పెరుగుతున్న అంజలి నీకు తెలుసు కదా?
అంజల తెలుసు, ఆ రాజేశ్వరి ప్రభాకర్ల అమ్మాయి కదా.
అంజలికి ఏ పాట ఆస్తి వస్తుందో తెలుసుగా
అబ్బబ్బబ్బో, ఆ పిల్ల అమ్మ బాబోళ్ళు లచ్చల్లో దాచుంటారు.
కదా? ఆ డబ్బంతా మన చేతికి రావాలంటే ఏం చెయ్యాలి?
ఏం చెయ్యాలా? ఆ పిల్ల పీక మీద కత్తెట్టి ఆస్తి మొత్తం మనపై రాసుకోవాలి. ఎలాగో ఉంటది.
ఏడ్చావులే బెదవ దిక్కుమాల ఆలోచనలు నువ్వును. అప్పుడు వాళ్ళ అమ్మ నల్లకోటిచ్చి కొడితే ముగ్గురు వెళ్ళి జైల్లో పడతాం. తెంగర వెదవు, తెంగర వెదవు.
ఇంకా అత్తమంది తిట్టకో, అసలు ఏం చేయాలో చెప్పకూడదు.
ఆ పిల్లని నీ కోడలుగా చేసుకున్నావనుకో, అప్పుడు ఆస్తంతా నీదే కదరా.
అవుననుకో, మన తింగరాన్ని ఆ పిల్ల మనవాడుతుందంటావా అని.
నువ్వు వెళ్ళి కాళ్ళు పట్టుకుని బతిలాడు, ఒప్పుకుంటుంది.
అలాగేనే అప్ప.
ఛీ! ఎవడిడు నిద్రమోహం.
ఛీ, ఏమిటి నాన్న, నువ్వు ఇంకా మంచి ఉపాయం చెప్తావనుకుంటే ఇలా తెలివి తక్కువ ప్రశ్నలు వేస్తావేమిటి?
గోవిందుని పెళ్లి చేసుకోవడానికి అంజలి ఒప్పుకోవడం లేదురా. నయానా భయాన చెప్పినా వినడం లేదు. అందుకే మీ ఊరు తీసుకొచ్చి బలవంతంగానైనా ఇద్దరికి ముడేటేద్దాం అనుకున్నాం.
ఈలోగా నువ్వు వచ్చి ప్లాన్ అంతా పాడు చేసావు.
అరే అయితే ఇప్పుడు ఎలాగే?
ఒరే పాపారావు, ఊళ్ళో నాటు వైద్యుడిగా నీకెంతో మంచి పేరుంది. పైగా మందో మాకో పెట్టి ఎంతమందినో మాయ చేశావు.
<laughs>
అలాగే అంజలిని కూడా ఏదో మాయ చేసి మేం చెప్పినట్టు వినేలా చేసావనుకో, మా సమస్య తీరిపోయినట్టే.
నిజమేనమ్మా. ఇదిగో ఈ పొడిని బాగా పాలలో కలిపి ఆ పిల్ల చేత తాగించారనుకో, రేపొద్దుటికల్లా తోక ఆడించుకుంటూ తిరుగుద్ది. ఆ తర్వాత మనం ఏం చెప్తే చేస్తుంది. ఎలాగుంది?
అమ్మయ్యా అత్తయ్య, రేపే ఈ పని చేస్తే?
రేపెందుకే, ఈ రోజు చేస్తానను. మీ వల్ల కాదు గాని ఆ పనేదో నేనే చేస్తాను, ఇటివ్వు.
నానా, అత్తయ్య అనుకున్నంత పని చేస్తుంది.
ఈ ముసలిది పాలలో ఏదో మందు కలిపేసింది. అది తీసుకెళ్లి అంజలి చేత తాగించేస్తుందేమో. అలా చేస్తే ఎవరికి ఉపయోగం? ముందు అంజలిని కాపాడాలి.
ఈ పాలు అంజలి చేత తాగించేస్తే ఓ పని అయిపోతుంది. రేపు ఉదయం కూడా ఇలాగే ఓ గ్లాసుడు పాల్లో మందు కలిపిచ్చాననుకో, అంజలి నా చుట్టూ తిరుగుతుంది.
ఏంట్రా ఈ లాయర్ ఇంకా రాలేదేంటి?
వస్తాళ్లే, అతను మనలా ఖాళీగా ఉంటాడా?
మన టెన్షన్ అర్థం చేసుకోవాలిగా.
మనలాంటి వాళ్ళని ఎంతమందిని చూసుంటాడు. వస్తాళ్లే అన్నయ్య.
ఈ వెయిటింగ్ అంటేనే చిరాకు. ఏ మనిషి ఏమో అసలు టైం సెన్స్ లేదు. రాని చెప్తా.
అన్నయ్య, అవసరం మంది, చిరాకు పడితే పనులు కావు. కాసేపు వెయిట్ చేద్దాం.
హలో, <laughs> ఎందుకయ్యా అంత కోపం? చేయించానుగా.
ఈ చెయ్యి సరే, రేపు కేసు విషయంలో చేయిస్తారేమోనని భయంగా ఉంది.
<laughs> Good joke.
మీకు ఇది జోకులా అనిపిస్తుందా?
<laughs> కృష్ణ, నీ టెన్షన్ నాకు అర్థమైంది. నేను రావడం కాస్త ఆలస్యం అయ్యేసరికి నన్ను కూడా నువ్వు అనుమానిస్తుంటే నవ్వొచ్చింది.
అది సరేనండి, ఇక అసలు విషయానికి వద్దాం.
Okay, as you please.
రేపు కోర్టులో
అంతా సవ్యంగానే జరుగుతుంది. మీ ఆస్తి మీకు దక్కుతుంది.
అరచేతిలో వైకుంఠం చూపించొద్దు. ఇప్పుడు ఏం చేయబోతున్నారో చెప్పండి.
కృష్ణ, నువ్వు ఆవేశంలో నా మీదే బాణాలు వదులుతున్నావు. నేను ఇలా తొందరపడే మనిషిని కాదు. ఏదైనా నిదానంగా ఆలోచిస్తాను.
మా అన్నయ్య మాటలకేం కానీ రేపటి కేసుని ఎలా డీల్ చేయబోతున్నారు?
<laughs> అదే చెప్పబోతున్నానయ్యా. మీ నాన్నగారి వీలునామాలో సాక్షి సంతకాలు పెట్టింది ఇద్దరు. దాంట్లో ఒకరు వీరరాఘవయ్య. అతన్ని నేను డబ్బుతో కొనే ప్రయత్నం చేస్తాను, కొనగలను కూడా. ఇక మిగిలింది మీ మామగారు ఉమామహేశ్వరం గారు.
రామచంద్రం గారు, మా మామగారిని పక్కన పెట్టండి.
అదే పొరపాటు. చిన్న పామునైనా పెద్ద కర్రతోనే కొట్టాలి. మన రాత సరిగ్గా లేకపోతే తాడే పామై కరుస్తుందంటారు. మామగారే కదా, నిర్లక్ష్యం చేయకు. ముందు ఆయనతో మాట్లాడు.
అలాగే.
అలాగే అంటే కాదు, రేపు కోర్టులో పొరపాటున మీ మామగారు మీ నాన్నగారినే సమర్థించారనుకో, మనం చాలా ఇబ్బందులు పడతాం.
అయితే ఈరోజు రత్న నేను కలిసి మా మామగారితో మాట్లాడతాం.
అన్నయ్య, అసలు ఈ పని ఎప్పుడో చేయాల్సింది.
ఎందుకురా, ఆయన కూతురు అల్లుడు రోడ్డు మీద పడతారంటే ఆయన మనసు ఒప్పుకోదు కదా.
సర్లే, మీ మామగారి సంగతి నువ్వు చూసుకో కృష్ణ. ఆ సాక్షి సంతకం పెట్టిన వీరరాఘవయ్యని నేను చూసుకుంటాను.
చంద్ర, రామచంద్రం గారు, ఇది ఉంచండి. ఆ సాక్షులు రేపు కోర్టులో అబద్ధం చెప్పాలి. మాకు కావాల్సింది అదే.
డన్. నేను బయలుదేరచ్చా? <laughs> నాకు చేయవటం సరే, రేపు మీ మామగారు కోర్టులో చేయవ్వకుండా చూసుకునే బాధ్యత నీది. ఓకే?
అలాగే.
అయితే ఇప్పుడు మావయ్య గారిని కలవాలన్నమాట. చంద్ర, పద.
ప్లీజ్ అమ్మా.
ఏమ్మా, నాతో ఏమైనా మాట్లాడాలనుకుంటున్నావా?
అవునానా,
మరి మాట్లాడు.
వీలునామాలో సాక్షి సంతకం పెట్టారంట కదా, ఆ విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నాను.
అవును, చెప్పమ్మా.
ఆ వీలునామా సంగతి ముందుగా నాతో ఎందుకు చెప్పలేదు?
నాకు ద్రోహం చేయటం చేత కాదు కాబట్టి.
మా ఆస్తి వివరాలు మాతో చెప్పడం ద్రోహం ఎలా అవుతుంది?
అవి మీ ఆస్తి వివరాలే అయితే మీకు చెప్పే రాసేవారుగా.
ఆయన కొడుకులకు కాకుండా పరాయి వాళ్ళకు ఆస్తి రాస్తున్నారని తెలిసి మీరెందుకు ఆపలేదు?
ఎవరిష్టం వాళ్ళది
ఇందులో మన కూతురి జీవితం కూడా ముడిపడి ఉంది కదండి.
అని నువ్వనుకుంటున్నావు, నేను అనుకోవడం లేదు. గంగాధరం గారు నా మీద పెట్టిన నమ్మకానికి తలవంచాలనిపించింది.
మామగారు ఏదో ఆవేశంలో అలాంటి నిర్ణయాలు తీసుకుంటే మీరెందుకు సమర్థించారు?
వ్యతిరేకించేంత చనువు నేను తీసుకోలేను, తీసుకోను కూడా.
అవన్నీ ఎందుకులే గాని రేపు మీరు కోర్టులో హాజరవుతున్నారా?
హాజరవ్వాలిగా, వీలునామాలో సాక్షి సంతకం చేసినట్లు చెప్పాలిగా.
రేపు మీరు కోర్టులో సాక్ష్యం చెప్పటం లేదు.
కృష్ణ!
అవును, రేపు కోర్టులో మీరు ఆ వీలునామాకు నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పాలి.
అవును, నా కోసం నా కుటుంబం కోసం మీరు ఆ మాట చెప్పాలి.
లేదంటే మీ కూతుర్ని అల్లుణ్ణి చేజేతులా నాశనం చేసిన వారవుతారు.
చెప్పండి నాన్న, మేము రోడ్డు మీద అడుక్కుంటుంటే మీకు సంతోషమా? ఇదే నా తండ్రిగా మీరు నా మీద చూపిస్తున్న ప్రేమ?
నేను నా కుటుంబం ఉరిపోసుకునే పరిస్థితి ఎదురవుతుంది. అది చూడటం మీకు ఇష్టమేనా?
రేపు మీరు కోర్టులో సాక్ష్యం చెప్తే నేను పురుగుల మందు దాకా చచ్చిపోతాను.
అమ్మా రత్న, అవేం మాటలే?
జరిగే మాటలే చెప్తున్నాను నాన్న. ఆ దరిద్రాన్ని భరించడం కన్నా చచ్చిపోవడం మంచిది కదా.
వద్దమ్మా, అలా మాట్లాడకు. మీ నాన్నగారు రేపు కోర్టులో అబద్ధపు సాక్ష్యం చెప్తారు, సరేనా?
ఆ మాట ఆయన నోటి వెంట వస్తే బాగుంటుంది అత్తయ్య.
ఆయన చెప్పడం ఏమిటి? నేనే చెప్తున్నాను. రేపు కోర్టులో అబద్ధం చెప్తారు, సరేనా? ఇక మీరు వెళ్ళండి. రేపు మీరు నేను చెప్పినట్టుగా కోర్టులో అబద్ధపు సాక్ష్యం చెప్తున్నారు, సరేనా?
కూతురి బాగు కోసం గంగాధరం గారికి ఇచ్చిన మాట వదులుకోవాలా?